శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల డెబ్బై నాలుగో సంచిక august పంతొమ్మిది వందల యాభై మూడులోని నాలుగవ కథ భల్లూక తల్పం. పరోపకారి అయిన ధర్మసింధువు నేపాల దేశానికి రాజుగా ఉండేవాడు. ఆయన త్యాగమూర్తి. ధర్మసింధువుకు మారువేషాలతో ఎంత దూరమైనా పాదచారిగా ప్రయాణం చేయటం మామూలు. ఒకప్పుడు ధర్మసింధువు మామూలు ప్రకారం బయలుదేరిపోయి కొన్నాళ్లకు ఒక పర్వత ప్రాంతం చేరుకున్నాడు. మరికొంత దూరంలో ఒక అగాధమైన లోయ తగిలింది. అటుపైన ఆయనకు దారి తెన్ను కనిపించలేదు. ధర్మసింధువు అక్కడనే నిలబడి ఆలోచించేటంతలో ఆ లోయ ప్రక్క నుండి ఒక ఆజానుబాహు వచ్చి ఎదుటపడ్డాడు. అతడు దగదగ మెరిసే దుస్తులు వేసుకున్నాడు. చక్కటి చేతికర్ర పట్టుకుని ఉన్నాడు. మంచి బలశాలి, అందగాడు, మాటకారిని, పెద్ద మనిషిగా కూడా ఉన్నాడు. ఆ పెద్ద మనిషి సామాన్యుని వేషంలో కనపడే ధర్మసింధువుకి ఎదురు వచ్చి, బిడ్డా, అలసిపోయినట్టున్నావే, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళ్ళాలి? రా నాయనా, నాతో వచ్చేసే. ఇలాగే పాపం వేలనక పాలనక ఎంతోమంది ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అటువంటి వారికి రాత్రిపూట బస ఇచ్చి సదుపాయం చేయకపోతే ఎలా నాయనా, రా రా అంటూ ఆప్యాయంగా పిలిచాడు. ధర్మసింధువు తన ప్రయాణాన్ని గురించి చెప్పేసరికి ఆ పెద్ద మనిషి, అయ్యో నా తండ్రి, దారి తప్పి చాలా దూరం వచ్చేశావు. ఈ సమయంలో కొండలు కోనలు దాటుకుపోవటం ఎవరి శక్యం? అయితే ఏంలే, భయపడకు, నాతో పాటు భోజనం చేసుకుందువు గాని, చిత్రమైన పక్క చూపుతా, దాని మీద పడుకుందువు గాని, తెల్లవారగానే పోవచ్చు అన్నాడు ఎంతో దయతో. ఇలా ఒక పెద్ద మనిషి అభిమానించి ఆతిథ్యమిస్తానంటే వద్దనటం మూర్ఖత కదా. ఈ ఉద్దేశంతో ధర్మసింధువు పెద్ద మనిషి వెంబడి పోసాగాడు. ఇద్దరూ కలిసి కొండ మీద నడిచి వెళుతూ ఉండగా దిగువ లోయలో సందడి వినిపించింది. ఆ సందడి చేస్తున్నది ఒకానొక వర్తకుల గుంపు. వాళ్ళు గాడిదలపైన సరుకు మూటలు వేసుకొని వస్తున్నారు. ఇది చెవిన పడగానే పెద్ద మనిషి, ఇప్పుడే వస్తాను అని ధర్మసింధువుతో చెప్పి వాళ్ళ వద్దకు వెళ్ళాడు. అయ్యో బాబుల్లారా, ఈ అపరాత్రి వేళ ఈ ప్రయాణం ఏంటి? రండి, నాతో రండి. మా ఇంట్లో ఇంత కడుపు చలవ చేసుకుని రాత్రికి విశ్రమించి తెల్లవారగానే లేచి మీ దారిన మీరు వెళ్దురుగాని. ఇవాళ నిజంగా ఎంతటి సుదినం, ఎంత పుణ్యం, ఇంతమంది అతిథులను సేవించుకునే భాగ్యం కలిగింది అంటూ అభిమానంగా వర్తకులందరినీ పిలిచాడు. పెద్ద మనిషి ఆ వర్తకులతో మాట్లాడుతూ ఉన్న సమయాన అక్కడ ధర్మసింధువుకి ఒక వృద్ధుడు కనిపించాడు. వాడు కట్టెల మోపు ఎత్తుకోలేక అవస్థపడుతున్నాడు. వానికి సాయం చేద్దామని ధర్మసింధువు వెళ్ళేసరికి వృద్ధుడు కుశల ప్రశ్నలు వేశాడు. అందుకు ధర్మసింధువు తన సంగతి సందర్భాలన్నీ వెల్లడించి, తర్వాత, తాతా, ఒక దయామయుడు కనిపించి ఈ రాత్రికి ఇక్కడ ఉండిపోమని నన్ను ఎంతో ఆప్యాయంగా కోరాడు తెలుసా అని చెప్పాడు. ఈ మాటలకు వృద్ధుడు తల వంచి పెద్దగా నిట్టూర్చాడు. అయ్యో, నిన్ను మాయలో వేశాడురా బిడ్డా! ముక్కు పచ్చలారని నిన్ను చూడగా నాకు కడుపు తరుక్కుపోతుందే. నీవనుకుంటున్న ఆ దయామయుడు నిజంగా పెద్ద మనిషి కాడు సుమా. ఈ పరమ దుర్మార్గుడు. వాడు చెప్పిన ఆ చిత్రమైన పక్క నిజమైంది కాదోయి నాయనా, అది మాయతల్పం అంటూ మళ్ళీ నిట్టూర్చాడు. అంతటితో ధర్మసింధువు తృప్తిపడి ఊరుకోలేదు. పెద్ద మనిషిగా నటించే ఆ దుర్మార్గుణ్ణి గురించి ఇంకా చెప్పమని ఆత్రంతో అడిగాడు. అప్పుడు వృద్ధుడు ఇలా ప్రారంభించాడు. నాయనా, వీడొక రక్కసుడు. పేరు ధూర్తకేతు. ఇష్టం వచ్చినట్టుగా బంగారం తయారు చేయాలి అనే కాంక్షతో అసురశక్తి అనే ఒక రాక్షసిని ప్రార్థించాడు. వాని భక్తికి మెచ్చి అసురశక్తి ప్రత్యక్షమైంది. కేతు, నీ భక్తికి మెచ్చాను. నీ కోరిక నెరవేరాలంటే అదిగో ఆ మూలనున్న మంచం తీసుకో. దీని పేరు భల్లూక తల్పం. ఇది ఎలుగుబంటి రోమాలతో తయారైన మహిమగల మంచం. ఈ మంచానికి సరిగ్గా సరిపడే పొడవుగల నరుణ్ణి తెచ్చి నాకు బలి ఇచ్చిన నాడు నీ కోరిక నెరవేరుస్తా అని చెప్పి మాయమైంది. ధూర్తకేతు సంతోషించి గుడిలోని ఆ తల్పం ఇక్కడికి తీసుకువచ్చాడు. ఈ భవనం నిర్మించాడు. లోయ దగ్గర కాచుకొని ఉండి వచ్చే పోయే బాటసార్లను ఆతిథ్యమిస్తాను రమ్మంటాడు. తన తల్పాన్ని గురించి ఎంతగానో పొగుడుతూ చెప్పి అమాయకులైన ప్రయాణికులను ఆకర్షించి మోసగిస్తాడు. ఎంతకాలం నుంచో ప్రజను తన భవనంలోకి లాక్కొంటూ తల్పం మీద పడుకున్న తర్వాత వాళ్ళ పొడవు ఎక్కువైతే తల్పానికి సరిపడేటట్టుగా కాళ్లకు కట్టుకట్టి పుట్టి చేయటానికి చూస్తాడు. పొడవు సరిపోకపోతే నిర్దాక్షిణ్యంగా కాళ్ళు పట్టి సాగదీస్తాడు. ఈ యాతనను భరించలేక జనం చస్తున్నారు. అయితే ఆ తల్పానికి సరిగ్గా సరిపడిన పొడవు గల వాడిని నేనొక్కన్నే అని చెప్పి ఊరుకున్నాడు. ఇలా అనేసరికల్లా ధర్మసింధువు, మరి తాతా, నువ్వింకా బతికే ఉన్నావే, నిన్ను శక్తికి బలివ్వలేదా అని అడిగాడు. అందుకు ముసలివాడు ఇలా చెప్పాడు. నాయనా, చాలా కాలం క్రిందట నీలాగే నేను ఈ దారిన ప్రయాణం చేయవలసి వచ్చింది. నన్ను ధూర్తకేతు ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించి తన భవనం లోపలికి తీసుకువెళ్ళాడు. దివ్యమైన భోజనం పెట్టించాడు. ఆ తల్పం చూపించి హాయిగా నిద్రించమని చెప్పి వెళ్ళిపోయాడు. మామూలుగా పడుకున్నాను. నా పొడవు ఆ తల్పం కన్నా సుమారు ఒక మూర ఎక్కువగా ఉంది. ఇదేదో చిత్రంగా ఉందనిపించింది. ఎంతకు నిద్ర పట్టింది కాదు. అప్పుడు తలగడ తీసి కాళ్ళ వైపు తల పెట్టుకుని కాళ్ళు చాచి పడుకునేసరికి నా పొడవు ఆ తల్పం పొడవుకు సరిగ్గా సరిపోయింది.
తల్పంలో ఉండే మర్మం తెలిసిపోయింది. నిద్ర పట్టకపోయినప్పటికీ కళ్ళు మూసుకొని అలానే పడుకున్నా. ఒక రాత్రివేళ ధూర్తకేతు వచ్చి చూసేసరికి నేను తల్పానికి సరిగ్గా హెచ్చు తగ్గులేమీ లేకుండా ఉండటం గమనించాడు. ఇంతకాలానికి తన శక్తికి తగిన మనిషి దొరికాడు కదా అని ఉప్పొంగిపోయాడు. నాటి నుంచి వాడు నన్ను ఎంతో దయగా చూస్తూ ఏ లోపమూ రాకుండా పోషిస్తూ వచ్చాడు. తర్వాత బలివేయటానికి సుముహూర్తం పెట్టించాడు. ఈ సంగతి పరిచారకుల వల్ల నాకు ముందుగానే తెలిసింది. బలికి ముందటి రాత్రి అర్ధరాత్రి వేళ మళ్ళీ నా గదిలోకి వచ్చి ఒకసారి నన్ను వాడు చూశాడు. అప్పుడు కావాలనే నేను తలవైపు సవ్యంగా పడుకుని ఉన్నా. చూడగా నా కాళ్ళు తల్పానికి సుమారు మూరెడు పొడవు హెచ్చుగా కనిపించినాయి. ఇది చూస్తూనే ధూర్తకేతు తబ్బిబ్బులైపోయాడు. వాడికేమీ అంతుపట్టలేదు. గత రాత్రి తల్పానికి సరిగ్గా ఉన్న మనిషి తెల్లవారేసరికి పెచ్చు పెరిగి ఉన్నాడేంటి అనుకుని ఆశ్చర్యపడ్డాడు. తల్పమైతే ఆత్రం కొద్దీ తెచ్చాడే గాని శక్తిని అడిగి ఈ కీలకం వాడు తెలుసుకోలేదు. ఆ శక్తి వీడికి చెప్పనూ లేదు. ఇప్పుడు ఆశ్చర్యం కలిగి ఈ రహస్యం ఏమిటో నన్ను చెప్పమని కూర్చున్నాడు. నేను చెప్పలేదు. నన్ను నానా యాతనలు పెట్టాడు. నేను నా పట్టు వదలలేదు. లాభం లేక విసిగి వేసారి నన్నొక బానిసగా చేసివేశాడు. వాడు తోడమని చెప్పినన్ని నీళ్లు తోడాలి, మోయమన్నన్ని కట్టెల మోపులు మోయాలి. నన్ను ఎన్ని విధాల హింసించినా ఇప్పటి వరకు ఆ కీలకం నేను వాడికి వెల్లడించలేదు. ఇంతవరకు ఆ తల్పానికి సరిపడి శక్తి బలికి పనికి వచ్చే మనిషి మరొకడు దొరకనూ లేదు అని చెప్పేటంతలో లోయలోని వర్తకుల గుంపును వెంటబెట్టుకుని ధూర్తకేతు చక్కా వస్తున్నట్టు చప్పుడైంది. ఇది కనిపెట్టి ముసలివాడు ధర్మసింధువుకి ఒకే ఒక రహస్యం చెవిలో చెప్పాడు. సంతోషంతో సరే అన్నాడు ధర్మసింధువు. ఆ రోజున దొరికిన అతిథులందరిలో ధర్మసింధువే అందంగా పొందికగా కనబడ్డం వల్ల దివ్యమైన భోజనం పెట్టించి ముందుగా ధర్మసింధువునే తన తల్పం మీద పడుకోమన్నాడు ధూర్తకేతు. ధర్మసింధువు ఏమీ ఎరగని అమాయకునిలాగా పోయి అటువంటి తల్పం మీద పడుకోవటం తనకు కొత్త అయినట్టు నటించాడు. నటించి కాళ్ళ వైపు తలపెట్టుకు పడుకున్నాడు. ధూర్తకేతు ఒక రాత్రివేళ వచ్చి చూడగా అతను తల్పానికి సరిగ్గా సరిపోవటం గమనించి పొంగిపోయాడు. ఈ సందట్లో వాడు వర్తకుల గుంపును మరిచేపోయాడు. నాటి నుంచి ధర్మసింధువు మీదనే దృష్టి పెట్టి అతనిని అన్ని విధాలా సదుపాయంగా పోషిస్తూ వచ్చాడు. వానిని నమ్మి స్వేచ్ఛగా వదిలిపెట్టాడు. ధర్మసింధువు కూడా యజమాని పట్ల విశ్వాసంగానే వింటూ వచ్చాడు. ఇన్నాళ్లకు తన దేవి బలికి తగినవాడు దొరికాడు కదా అనే సంతోషంతో ప్రపంచమే మరిచి సంచరింపసాగాడు ధూర్తకేతు. ఈ లోపల ధర్మసింధువు ఎన్నోసార్లు ముసలివాణ్ణి కలుసుకొని సలహా చేశాడు. ఇద్దరు కూడబలుక్కొని ఒక నిశ్చయానికి వచ్చారు. ఆ నిశ్చయం ప్రకారం ఒక రోజున ధూర్తకేతుకు మంచి మాటలు చెప్పి వాడు కాళ్ళ వైపు తలపెట్టుకొని తల్పం మీద నిద్రించేటట్టు ధర్మసింధువు యుక్తి చేశాడు. ధూర్తకేతు ఆ తల్పానికి సరిగ్గా సరిపడ్డాడు. వాడు నిద్రించే సమయాన తల్పంతో సహా ధూర్తకేతును దేవి విగ్రహం ముందు పెట్టడానికి ఇదివరకే ఏర్పాటు చేశాడు. దేవి ప్రత్యక్షమైంది. తల్పానికి సరిగ్గా సరిపడి ఉన్న ధూర్తకేతును ముసలివాడు ధర్మసింధువు కలిసి బలి చేయబోయారు. కానీ దేవి తన భక్తుడైన ధూర్తకేతు పైన దయతలిచి వాడికి మరొక ఉపాయం చెప్పి సాగనంపింది. వాగ్దానం ప్రకారం అసురశక్తి బంగారం చేసే యోగం ధర్మసింధువుకు చెప్పింది. ధర్మసింధువు తర్వాత బోలెడంత బంగారం తయారు చేసి లోయలో భవనం వశపరుచుకున్నాడు. ముసలివానిని గురువుగా భావించాడు. ధూర్తకేతులాగా కాక ధర్మసింధువు ఆ దారిన వచ్చే బాటసారులందరికీ ఆతిథ్యమిచ్చి ఆదరించి పరోపకార దీక్షతో జీవితం సార్థకం చేసుకున్నాడు. ఈ కథ రాసినవారు పి రామకృష్ణ. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.